Hello everyone, welcome back to Nawabpet Stories. నేను మీ ఇద్దరు నుంచి ఎప్పటిలాగా మరొక మంచి వీకెండ్ బ్లాగ్ అయితే మేము ముందుకు వచ్చినాం. ఈ రోజు అయితే మనం వెళ్ళే ప్లేస్ వచ్చేసి Hyderabad నుండి 40 కిలోమీటర్స్లో ఉన్నటువంటి 3వ శతాబ్దానికి చెందిన Keesaragutta శ్రీ రామలింగేశ్వర ఆలయానికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే మనం ఇక్కడికి మెట్రో దగ్గరికి అయితే వచ్చేసినాము. మాదాపూర్ నుండి సికింద్రాబాద్కి అయితే ఈస్ట్కి వెళ్ళాలి. మనకి సికింద్రాబాద్ బస్ స్టాప్ నుండి అయితే కీసరగుట్టకి బస్సెస్ అయితే ఉంటాయి. సో అక్కడ నుండి ఇప్పుడు మనకి లేదంటే మీరు ఈసీఎల్కి అయితే వెళ్ళినా అక్కడ నుండి మనకైతే డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి కీసరగుట్టకి. సో ఇప్పుడైతే మేము ఇక సికింద్రాబాద్కి అయితే వెళ్తున్నాం.
20 minutes later.
Secunderabad అయితే ఇప్పుడే రీచ్ అయినాము. ఇక్కడ నుండి అయితే మనము సికింద్రాబాద్ బస్ స్టాప్కి అయితే రీచ్ వెళ్ళాలి. ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత అక్కడ మనకి 242 బస్ అయితే ఉంటుంది కీసరకి వెళ్ళేది. ఆ బస్ అయితే మనకి ఈసీఎల్ నుండి కూడా పోతుంది, ఈసీఎల్ నుండి వెళ్తే వెళ్తుంది ఈ బస్సు. మనమైతే ఇప్పుడే కీసరకి అయితే వచ్చినాము. ఇక్కడ నుండి అయితే మనకి ఆటోలు ఉంటాయి కీసరగుట్టకి వెళ్ళడానికి. గుట్టకి అయితే మనకి ఇక్కడ నుండి కీసర నుండి అయితే మనకి 2 to 3 kilometres ఉంటుంది. సో మనమైతే ఆటో ఇక్కడ నుండి తీసుకొని అయితే ఆటోకి అయితే వెళ్ళాలి కీసరగుట్టకి. టెంపుల్కి అయితే రీచ్ అయినాము. సో ఇక టెంపుల్ రీచ్ అయ్యేసరికి ఏమైందంటే మేము వచ్చేసరికి 1 అయింది. సో టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారు. మళ్ళీ 3 o'clockకి టెంపుల్ అయితే ఓపెన్ చేస్తారు. ఇంక అప్పటిదాకా ఏం చేయాలని చెప్పి అయితే మేము కింద పార్క్ అయితే ఉన్నది. ఇక ఇప్పుడైతే పార్క్ లోపలికి వెళ్ళి ఎట్లుందో మంచిగా కొద్దిసేపు అయితే అక్కడ టైం స్పెండ్ చేసి 3 వరకు మళ్ళీ 3 తర్వాత ఇక దర్శనానికి అయితే వెళ్తాము. ఈ పార్క్ లోపలికి వచ్చేసరికి పార్క్ అయితే చాలా బాగుంది, చాలా విశాలంగా ఉంది, మంచి చాలా గ్రీనరీ చాలా బాగుంది, చుట్టుపక్కల కూడా చాలా బాగుంది. మనకైతే ఒక ఇక్కడ నుండి మనకి కనిపిస్తున్న ఆ ప్లేస్కి అయితే వెళ్ళడానికి లేదు, కంచెలు అయితే వేసేసారు. కానీ నేనైతే కింద నుండి వెళ్ళాను చూద్దామని ఎలా ఏంటని చెప్పి. ప్లేస్ అయితే చాలా బాగుంది చూడడానికి. కొండ పైనకి అయితే అలా వెళ్ళొచ్చు పైనకి, కానీ అలా వెళ్ళకూడదు అట ప్లేస్. మేమైతే ఇక కొద్దిసేపు ఇక్కడ టైం స్పెండ్ చేద్దామని అయితే ఇంకా చూస్తున్నాము. ఇక్కడ బాగుంది లొకేషన్. ఇలా మనం వచ్చిన ప్లేస్ అది. అంత రాంగ్ రూట్లో వచ్చినాక పాలు ఉంటాయి. ఏ చూడు, ఇక్కడ కొంచెం ముందుకు వచ్చేసరికి అయితే మనకి ఈ ఇక్కడ పురావస్తు శాఖ వాళ్ళు క్లోజ్ చేసినటువంటి ఒక కొన్ని ప్లేసెస్ అయితే అప్పుడే ఇవన్నీ మనకి 3వ శతాబ్దానికి సంబంధించినవి అంట. సో అందుకని చెప్పి వీటిని పురావస్తు అయితే చుట్టూ గోడ కట్టేసి క్లోజ్ చేసేసి ఎవరిని లోపలికి వెళ్ళకుండా అయితే. సో ఇక కొద్దిసేపు అయితే ఇక్కడ టైం స్పెండ్ చేసినాము. ఇక మళ్ళీ లోపే మాకైతే వర్షం స్టార్ట్ అయిపోయింది మన దర్శనం టైం అయ్యేసరికి. కానీ ఇక కొద్దిసేపు అయితే వెయిట్ చేసి వర్షం తగ్గినాక దర్శనానికి అయితే వెళ్తాము. ఈ ఆలయం త్రేతాయుగం నుండి ఉందని నమ్ముతారు. ఈ స్థల పురాణం ప్రకారం శ్రీరాముడు రావణుడిని వధించిన తర్వాత ఈ ప్రదేశాన్ని సందర్శించగా ఇక్కడ 101 శివలింగాలని ప్రతిష్ఠించాలని హనుమంతుడికి వారణాసి నుండి 101 శివలింగాలని తీసుకురమ్మనగా ఆయన ప్రతిష్టాపన సమయానికి రాకపోవడంతో అప్పుడు శివుడు శ్రీరాముని ముందు ప్రత్యక్షమై శివలింగాన్ని ఇవ్వగా ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించారంట. హనుమంతుల వారు తిరిగి వచ్చేసరికి శివలింగ ప్రతిష్ఠను చూసి ఆయన వారణాసి నుండి తీసుకువచ్చిన 101 శివలింగాలను నిరాశతో అయితే బయటకు విసిరాడంట. ఆ విసిరిన శివలింగాలే ఇప్పుడు మనకి గుడి చుట్టూ అయితే కనిపిస్తాయి. ముందుగా ఈ ప్రదేశాన్ని అయితే కేసరిగిరిగా పిలిచేవారట. కాలక్రమేణా Keesaragutta గా మారిపోయింది. దర్శనం అయిపోయింది, చాలా బాగా జరిగింది. దర్శనం అయితే బాగా జరిగింది. మంచిగా అయితే మనకి గుడి ఆవరణలో అయితే చాలా ప్రశాంతంగా చాలా ఆధ్యాత్మికంగా అయితే అనిపించింది మనకి ఆలయ ప్రాంగణం అయితే. శివాలయమే కాకుండా మనకి ఇంకా వేరే ఆలయాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడైతే మనం ఆ శివాలయాన్ని వేరే శివాలయం కాకుండా ఇంకా వేరే ఆలయాలను కూడా అయితే దర్శించుకొని ఇంకా మనమైతే రిటర్న్ వెళ్దాం. ఇక్కడ మనకి శివాలయమే కాకుండా మనకి స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి, శ్రీరామచంద్రుడు, ఇంకా హనుమాన్, మనకి ఇంకా నాగదేవత ఆలయాలు అయితే కనిపిస్తాయి. ఇంకా మాకైతే దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత కిందికి వచ్చేసాము. మనకి రిటర్న్ బస్ అయితే మనకి మళ్ళీ ఇక్కడ గుట్ట నుండే ఉంటుంది డైరెక్ట్. మన కీసరకి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడికి బస్ అయితే వస్తుంది, సికింద్రాబాద్కి వెళ్తే బస్సు. అక్కడ నుండి మళ్ళీ రిటర్న్ మెట్రోకి అయితే రిటర్న్ వచ్చేసినాము. మీరు కనుక Hyderabad చుట్టుపక్కలనే ఉంటే ఖచ్చితంగా ఈ ఆలయాన్ని అయితే దర్శించుకోండి. చాలా అంటే చాలా బాగుంది. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.